Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు చక్కగా సొరకాయలు నిన్న మా జేసీబీ పనికి వెళ్ళిందండి. అక్కడ నుంచి మా డ్రైవర్ తీసుకొచ్చాడు. లేతకాయలు అంటే కదా అన్నాడు. చక్కగా చూడండి ఎంత బాగున్నాయి. చక్కగా ఇట్లా శుభ్రంగా మనం పట్టు తీసేసుకొని చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు మరింత వేసుకొని సొరకాయ పులుసు పెట్టేసుకుందామండి. ఈరోజు చాలా రోజులు అవుతుంది, మళ్ళీ ఈరోజు సొరకాయ పులుసు. సొరకాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మొత్తంగా కోసేసామండి. చక్కగా వీటిని ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకుందామండి. చక్కగా గ్యాస్ మీద పెట్టేసాను వీటిని. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, సొరకాయ ముక్కలు. కొంచెం వాటర్ చల్లుకున్నామండి. ముక్కలు మాడకుండా చక్కగా మగ్గుతాయండి. తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేయచ్చండి. ఇది కూడా చక్కగా సరిపడి చింతపండు చక్కగా ముందు శుభ్రంగా కడుక్కొని గిన్నెలో వేసేసి నానబెట్టేసుకున్నాను. కారపొడి కావాల్సిన కరివేపాకండి. చూడండి చక్కగా లేత కోసుకొచ్చుకొని చక్కగా కడిగేసి నీళ్ళు దులిపేసి రెడీగా ఉంచానండి. ఇదిగోండి ఫస్ట్గా చక్కగా కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. తర్వాత కొద్దిగా ఉప్పు. లేతకాయలు కాబట్టి వాటర్ చక్కగా వచ్చేస్తుంది అందులోంచి. చక్కగా ఈ వాటర్తో కొంచెం ఉప్పు పసుపు మగ్గుతాయి కదండి. మగ్గిన తర్వాత అప్పుడు మనం పులుసు పోసుకుందామండి. ముక్కలు మొత్తంగా మన గల్లుప్పు కలిసేటట్టుగా తిప్పేసుకుందాం. తిప్పేసుకుని పది నిమిషాలు చూసుకుంటే చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. అప్పుడు కారం వేసుకొని పులుసు పోసుకోవటమండి. ఇదిగోండి చక్కగా ముక్కలు మంచిగా మగ్గినాయి. కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసిన బాబు కొద్దిగా కారం వేసానండి. మరీ ఎక్కువ వేసిన పిల్లలు తినరండి. సాధ్యమైనంత వరకు ఇళ్ళకాడ కూరలు పెట్టాలని చూస్తామండి పిల్లలకి. ఈ స్కూల్కి వెళ్తే మొదలు పెట్టే కదండి వాళ్ళు అది కావాలి ఇది కావాలి, వాళ్ళు అది తెచ్చారు వీళ్ళు తెచ్చారంటారు. తినేదైతే ఉండదండి మా పిల్లలు. సొరకాయ పులుసు కానీ చక్కగా సాంబార్ కానీ ఇట్లాంటి అయితే బాగా ఇష్టంగా తింటారండి. ఇది చక్కగా చింతపండు పులుసు పోసేస్తాను ఇట్లా. చక్కగా దీన్ని ఒక పది నిమిషాల పాటు ముక్కలు ఉడికినాయి కాబట్టి ఈ పులుపు కూడా చక్కగా ముక్కలు పట్టేట్లు అయిన తర్వాత తాలింపు పెట్టేసుకుందామండి. ఇది కూడా చక్కగా పులుసు ఉడికిపోయింది. కొద్దిగా ధనియాలు పొడి వేస్తున్నానండి. చక్కగా దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం మనం. ఒక్క పొంగు పొంగిన తర్వాత ఇది కూడా చక్కగా పులుసు ఉడికింది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. అది కూడా చిన్న మూకుట్లో కొద్దిగా ఆయిల్ పెట్టాను. ఇదిగోండి కాసిన మిరపకాయలు, కొంచెం వెల్లిపాయలు, కొద్ది మునగాకు, కొంచెం కరివేపాకు. ఇదిగోండి ఎండుమిరపకాయలు, మునగాకు, కరివేపాకు. చక్కగా మొత్తం వేగిపోయినాయండి. చక్కగా ఇప్పుడు ఈ పులుసులో పోసేసుకుందాం. అదిగోండి మన సొరకాయ పులుసు మునగాకుతో తాలింపు సూపర్ ఉంది కదండి. చాలా బాగా నచ్చిందండి నాకైతే. మునకాకు తాలింపు కూడా మంచి కమ్మటి వాసన వస్తుంది. కరివేపాకు మునకాకు కలిపి నాకైతే ఈ ఫ్లేవర్ బాగా నచ్చింది. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.